Hi friends, welcome to Siri three double one YouTube channel. నేను ఈరోజు ప్రతిదీ కూడా జాబ్స్ కోసమే కాకుండా అప్పుడప్పుడు షార్ట్కట్ ద్వారా మన క్విజ్కి సంబంధించినటువంటి పోటీస్ కూడా ఉంటాయి. అందుట్లో మనీ వచ్చే క్విజ్ గురించి నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అది ఎక్కడి నుంచి వచ్చింది కాదు, డైరెక్ట్ ఆర్బీఐ నుంచి వచ్చినటువంటి క్విజ్కి సంబంధించినటువంటి పోటీ అన్నమాట. అయితే వాళ్ళు డైరెక్ట్ అనౌన్స్మెంట్ అనేది క్లియర్గా ఇచ్చేశారు. మనకి ఇక్కడ గ్రాండ్ ప్రైజెస్కి మొత్తం పది లక్షల గాను మనకు అనేది నోటిఫికేషన్ అనేది, అంటే నోటిఫికేషన్ టైప్లో మనకు అనేది ఇచ్చారు. మరి రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అంటే క్విజ్కి సంబంధించిన పోటీకి కొన్ని అర్హతలు ఉన్నాయి. ఆ అర్హతలు ఎవరు ఏమిటి అనేది ఈ వీడియోలో ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ క్విజ్కి సంబంధించినటువంటిది పోటీలో మనకు ఫస్ట్ చూసుకునేసరికి మనకి పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు ఆన్లైన్లోనే మనకు క్విజ్కి సంబంధించినటువంటి పోటీ అనేది జరుగుతుంది. ఇది జిల్లా స్థాయిలో ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఉంటుంది, నేషనల్ స్థాయిలో ఉంటుంది. అయితే ఇందుట్లో మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే అర్హతలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా క్విజ్కి సంబంధించిన విషయం అంటే అందరు కూడా అర్హత ఉంటుంది. కానీ ఇది ఓన్లీ ఫర్ స్టూడెంట్స్. ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి, టెక్నాలజీకి సంబంధించినటువంటి సైన్స్, చరిత్ర, దాని దాని మీద మనకు అవగాహన ఉండాలని మనకి క్విజ్ పోటీ అనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా నైంటీ ఇయర్స్ గాను మనకి ఆర్బీఐ స్థాపించి నైంటీ ఇయర్స్ గాను మనకి క్విజ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ పది లక్షలు, సెకండ్ ప్రైజ్కు చూసుకున్నట్లయితే మనకి రౌండ్ రౌండ్కు స్టేట్ వైజ్గా కూడా మనకు అమౌంట్ అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూసుకున్నట్లయితే ఎగ్జామ్ ఇప్పుడు మనకి ఆన్లైన్లో నైన్టీన్త్ నుంచి ట్వంటీ వన్ వరకు మనకి ఆన్లైన్లో క్విజ్ అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడ మనకు లాస్ట్ డేట్స్ సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకే లాస్ట్ డేట్గా ఇక్కడ మెన్షన్ చేశారు. అది మీరు గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా సెవెంటీన్త్ అంటే సెవెన్ డేస్ ఉంది మాత్రమే కాబట్టి ఆన్లైన్లోనే మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలని ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధమైనటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడ చూడండి స్టేట్, మనం ఏ స్టేట్ అయితే మనకు స్టేట్ అనేది క్లియర్ ఇక్కడ వస్తుంది. మనకి ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను తెలంగాణ అనుకున్నాం, తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్ర. అదేవిధంగా డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను Nagar Kurnool district, Nagar Kurnool district select చేసుకుంటున్నాను, నాగర్ కర్నూలు. ఓకే, ఇక్కడ మనకి ఏ కాలేజీ ఏమిటి సంబంధించినటువంటి కాలేజీ కూడా వాళ్ళే లిస్ట్ ఇస్తారు. మనం సపరేట్గా ఎంట్రీ చేయడానికి రాదు. మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజెస్ మాత్రం మనకు క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు నాగర్ కర్నూలు కాబట్టి నాగర్ కర్నూలు సరౌండింగ్లో ఉన్నటువంటి కాలేజెస్ ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది.
కాలేజ్ క్లిక్ దగ్గర చూసిన చూడండి, ఇక్కడ government college of nursing college, తర్వాత government medical college, government degree arts and commerce, మనకు సంబంధించినటువంటి ప్రతిదీ కూడా మనకి ఇక్కడ మన డిస్టిక్లో ఉన్నటువంటి ప్రతి లిస్టు కూడా చూపిస్తుంది. ఒకసారి నేను ఇంకొకటి చూపిస్తాను, ఒక్కసారి చూడండి. మళ్ళీ ఇంకొకటి ఇప్పుడు అయిపోయింది కదా. నేను నార్కల్ కాదు, ఒకవేళ హనుమకొండ పెట్టుకుందాం. ఇక్కడ చూడండి, హనుమకొండకు సంబంధించినటువంటి కాలేజ్ లిస్ట్ అది కాలేజీ లిస్ట్ అనేది క్లియర్గా చూపిస్తుంది. మనం ఏ కాలేజీలో ఉంటాం అన్నది ఆ కాలేజీకి సంబంధించిన డీటెయిల్స్ అనేది కొట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ కాలేజ్ అయిపోయింది కదా. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టూడెంట్ నేమ్, ఆ తర్వాత స్టూడెంట్కి సంబంధించినటువంటి ఐడి ఎంట్రీ చేయాలి, ఆ తర్వాత మెయిల్, ఆ తర్వాత ఫోన్ నెంబర్, తర్వాత జెండర్కి ఎంట్రీ చేయాలి, date of birth. Date of birth దగ్గర ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకు డేట్ ఆఫ్ బర్త్లో మనకు కొన్ని మాత్రమే అవైలబుల్గా ఇచ్చారు. ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వాళ్ళు మాత్రమే ఎంట్రీ చేసుకోవాలని కూడా రిజిస్ట్రేషన్ క్లియర్గా ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఏడు మధ్యలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రమే మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి క్యాండిడేట్ మాత్రమే ఇక్కడ తీసుకోగలుగుతుంది. అంటే రెండు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఏడు, మళ్ళీ రెండు వేల చూడండి తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఏడు మధ్యలో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి క్యాండిడేట్ మాత్రమే ఈ పోటీకి అనేది అర్హులుగా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మెంబర్ టూ, మనకి ఇక్కడ మెంబర్ టూకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు. మనం ఎవరెవరైతే పోటీ చేయదలుచుకున్నామో వాళ్ళని ఇక్కడ క్లియర్గా ఇక్కడ అనేది మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ అనేది సబ్మిట్ అనేది కొట్టాలి. దీని తర్వాత మళ్ళీ ఇక్కడ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత కాలేజ్ ఆఫ్ లిస్ట్ లిస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కింద చూడండి, రిజిస్ట్రేషన్ ఫస్ట్ క్విజ్, మన క్విజ్కి సంబంధించినటువంటి దానిలో కూడా మన రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఆ క్వి మన సెలెక్షన్ చేస్తారు. ఆ తర్వాత మనకు అనేది పోటీ అనేది నైన్టీన్త్ నుంచి ట్వంటీ వన్ వరకు ఆన్లైన్లోనే ఉంటుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరు నైన్టీన్త్ ఇప్పుడు ఎవరు ఎలిజిబిలిటీ అనేది క్లియర్గా చూశాను కదా, ఖచ్చితంగా వాళ్ళు అనేది అప్లికేషన్ చేసుకోండి. క్విజ్ పోటీలో మీరు ఇది ఉద్యోగం సంబంధించింది కాదు కాబట్టి మనకి ఆర్బీఐ కూడా మనకి క్విజ్కి సంబంధించిన కో ఎగ్జామ్తో అంటే క్విజ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్తో పాటు మనకి నాలెడ్జ్, దాంతోపాటు మనకు ప్రైజ్ కూడా ఇస్తుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇందులో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అంటే జిల్లా ప్రైజ్, ఆ తర్వాత స్టేట్ ప్రైజ్, ఆ తర్వాత నేషనల్ ప్రైజ్ మూడు కూడా ఉంటుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. ప్రైజెస్ కూడా మనకు సపరేట్గా మన ఉన్నటువంటి సపరేట్ సపరేట్గా మనకు అమౌంట్ అనేది ఉంటుందని కూడా ఇక చూడండి, విన్నర్కు ఫస్ట్ లాస్ట్ విన్నర్కి టెన్ ల్యాక్స్, సెకండ్ రౌండ్లో ఉన్నటువంటి రన్నర్ అప్ తర్వాత అయితే first round second round round up కూడా ఖచ్చితంగా ఉన్నటువంటి అమౌంట్ ఉండ ఉంటుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూడండి, స్టేట్ రౌండ్ ఉంటుంది, ఆ తర్వాత జోనల్ రౌండ్, ఆ తర్వాత ఫైనల్ రౌండ్. ప్రతి రౌండ్లో మనకి స్టేట్ రౌండ్కి సంబంధించిన two lakhs, one point five lakh, one lakh. అదేవిధంగా జోనల్ వైజ్గా చూసుకుంటే five lakhs, four lakhs, three lakhs.
ఫైనల్ రౌండ్లో చూసుకుంటే ten lakhs, eight lakhs, six lakhs separate prize అనేది కూడా మనం ఇస్తున్నారని గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా మనకి అప్లికేషన్ చేసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you, thank you, thank you.